నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ntr, anr సమకాలీన నటులు. కొంచెం అటు ఇటు ఒకే సమయంలో పరిశ్రమలో అడుగుపెట్టారు. చెప్పాలంటే అక్కినేని నాగేశ్వరరావు మొదట సిల్వర్ స్క్రీన్ కి పరిచయం అయ్యారు. ntr పరిశ్రమకు వచ్చే నాటికి anr కి కొంత గుర్తింపు కూడా ఉంది. అనంతరం ఇద్దరు కలిసి చిత్రాలు చేశారు. నెంబర్ వన్, నెంబర్ టూ స్థానాలు వీరివి. ఇక బాక్సాఫీస్ లెక్కలను బట్టి సమీకరణాలు మారుతూ ఉండేవి. తెలుగు సినిమాకు ntr, anr రెండు కళ్ళు అనేవారు. అంతగా వీరి ప్రాభవం ఉండేది. ntr పౌరాణిక, మాస్, కమర్షియల్ చిత్రాలతో మెప్పిస్తే anr క్లాస్ సబ్జెక్ట్స్ తో ప్రేక్షకుల్ని అలరించారు. వీరిద్దరి కాంబోలో కొన్ని tollywood ఆల్ టైమ్స్ క్లాసిక్స్ ఉన్నాయి. ఇక missamma, mayabazar, gundammakatha వంటి గొప్ప చిత్రాల్లో వీరు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ntr, anr కలిసి ఏకంగా పదిహేను చిత్రాలు చేశారు. ఇద్దరు టాప్ హీరోలు. ఇన్ని చిత్రాలు కలిసి నటించడం అరుదైన రికార్డు. అలాగే అత్యధిక పారితోషికం తీసుకునే హీరోలుగా ఉన్నారు. పరిశ్రమపై డామినేషన్ కూడా వీరిది. దర్శక నిర్మాతలు వారి డేట్స్ కోసం క్యూ కట్టేవారు. అలాంటి ntr, ఏఎన్ఆర్లను ఒక నటుడు భయపెట్టాడట. ఆయనంటే వీరిద్దరూ వణికిపోయేవారు. ఆ నటులు ఎవరో కాదు, sv rangarao. మహానటుడుగా పేరుగాంచిన ఎస్వీఆర్ అంటే ntr, anr సైతం భయపడేవారట. ఈ విషయాన్ని వారు సమకాలీన నటులు kaikalasatyanarayana ఒక సందర్భంలో స్వయంగా చెప్పారు. కైకాల మాట్లాడుతూ anr, ntr మధ్య పాత్రల విషయంలో పోటీ ఉండేది. అయితే ఎస్వీఆర్ కి ఇద్దరు భయపడేవారు. నాలాంటి వాళ్ళకైతే ఆయన్ని చూస్తే మాట కూడా వచ్చేది కాదు. ఎక్కడ డామినేట్ చేస్తాడో అని ఆందోళన ఉండేది. ఇక ఎస్వీఆర్ కూడా అనేవారు, హీరోలదేముందయ్యా, ఈజీగా కొట్టేస్తాను అని. ఆయన చాలా టాలెంటెడ్, ఆయనకు ఎవ్వరూ సాటిరారు అని అన్నారు kaikalasatyanarayana. ఇక anr, ntr, ఎస్వీఆర్లు పలు చిత్రాల్లో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. missamma, gundammakatha, mayabazar మూవీలలో ఈ ముగ్గురు కలిసి నటించారు. mayabazar మూవీకి ఎస్వీఆర్ ప్రత్యేక ఆకర్షణ. mayabazar అంటే ముందుగా గుర్తొచ్చేది ఎస్వీఆర్. తాగుడు వ్యసనానికి బానిసైన ఎస్వీఆర్ అనారోగ్యంతో కన్నుమూశారు. రోజంతా తాగుతూ ఉండే ఎస్వీఆర్ షూటింగ్ కి మత్తులోనే వచ్చేవారట. ఒక్కోసారి షూటింగ్ కి రాకుండా తాగి ఇంట్లోనో ఫామ్ హౌస్ లోనో పడిపోయేవారట. తాగుడు అనే వ్యసనం కారణంగా ఒక టాలెంటెడ్ యాక్టర్ జీవితం త్వరగా ముగిసిపోవాల్సి వచ్చింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.